చాలా ఈ చంద్రబాబు గారు చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారేమో అనిపిస్తుంది. ఆయన 74 ఏళ్ల వయసులో ఏది పడితే అది మాట్లాడటంతో జనంలో పలసనవుతాడన్న సంగతి కూడా ఆయన మర్చిపోతున్నాడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆరోపణ చేశారంటే ఏదో ఇక నడిచిపోద్ది అనుకోవచ్చు. ఇప్పుడు ఆయన చాలా సమర్థుడైనటువంటి ముఖ్యమంత్రిని ఆయనే చెప్పుకుంటాడు కదా, నేను వాళ్ళ సంగతి చూస్తా వీళ్ళ సంగతి చూస్తాను అంటాడు కదా. మరి జగన్ గారు కుట్రలు ఎట్లా చేస్తాడు? అంత సమర్థుడైన ముఖ్యమంత్రి పరిపాలన సాగుతూ ఉంటే అంటే ఆయన అసమర్థుడని ఒప్పుకుంటున్నాడా? అంటే ఎదుటి వాళ్ళు కుట్రలు చేస్తే కూడా ఈయన చేతులు ఎత్తుకుని చేష్టలుడిగి కూర్చుంటాడా? ఏమో ఇంత ఏంటంటే తన వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇట్లాంటి ఆరోపణలు చేస్తుంటారు. నిజానికి జగన్ గారు కుట్ర చేయదలిస్తే ఈ గత 5 ఏళ్లలో ఎన్నైనా చేసి ఉండొచ్చు. ఆయన చేయలేకపోవటమే ఈయనకి అడ్వాంటేజ్ అయింది తప్ప, ఈయన తెలివితేటలు ఏంటంటే చంద్రబాబు గారి తెలివితేటలు తను ఏం చేయదలుచుకుంటాడో దాన్ని ఎదుటివాడు ఏంటంటే ముందు ఆరోపిస్తాడు, ఆరోపిస్తూ విస్తారంగా ప్రచారం చేయిస్తాడు, చేయించి జనాన్ని ఎంతో కొంతమందిని నమ్మేలాగా చేయడానికి ప్రయత్నం చేస్తాడు. సో అందులో భాగంగానే ఇట్లాంటివన్నీ చేస్తుంటారు. ఇప్పుడు విషయం ఏంటి, బుడమేరు రెగ్యులేటరు ఆకస్మికంగా వదలటం వల్ల విజయవాడ మునిగింది అనేది ప్రధానమైన సమస్య. దానికి కారణం ఏంటి? ఒకటి ఆ మీడియా పవర్ హౌస్, పవర్ ప్లాంటు. రెండు చంద్రబాబు గారి ఇల్లు పూర్తిగా మునగకపోవటం, మునగకుండా ఉండాలంటే మునగకుండా ఉండకుండా జాగ్రత్త పడటం. అలాగే కరకట్ట దాటి అమరావతి వైపు ఈ కృష్ణా నీరు వెళ్ళిపోయింది అనుకో, ఇదంతా వచ్చి అదనంగా వచ్చే నీళ్ళు అవుతాయి కదా. సో ఇవన్నీ వచ్చి కొట్టే వెనక్కి దాన్ని అది ఇంకా అమరావతి అంతా ఇప్పటికే కొంత వర్షాలని కొండ వీటి వల్ల కొంత మునిగింది కదా, ఇంకా శాంతం మునిగిపోతే పరపతి పోద్దనే భయంతో ఇట్లాంటి పిచ్చి ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పుడు బోట్లకు సంబంధించి మరి చంద్రబాబు గారు ప్రతిపక్షం ఉన్నప్పుడు, అంటే జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా రెండు బోట్లు వచ్చి కొట్టుకుని కూడా అప్పుడు కూడా జగన్ గారే చేశాడు, అప్పుడు జగన్ గారే చేశాడని చెప్పాడు. ఎందుకు చెప్పాడంటే నా తన్నిళ్ళు ముంచడానికి అని చెప్పాడు. ఇప్పుడేమో కుట్ర, అసలు ఏకంగా బ్యారేజీని పగలగొట్టడానికి. చాలా దుర్మార్గం. ఇలాంటి ఆరోపణలు చేసేటప్పుడు కొంత బాధ్యతగా వ్యవహరించాలి. ఈ ఒక ముఖ్యమంత్రి అయ్యిండి అలాంటి మాటలు మాట్లాడితే అవన్నీ అబద్ధాలని ఆయనకి తెలుసు. ఆత్మ మనుషులకి రాజకీయ ఆత్మ అనేది ఒకటి ఉంటుంది సామాన్య మానవులు మన బోటి వాళ్ళకి. కానీ రాజకీయ నాయకుల ఆత్మకేతో వాటితో ఏం పని ఉండదో ఏం పోడో. కానీ దురదృష్టం అది. ఆయన అంటే ఎవరికైనా ఇన్నిసార్లు గెలిచిన ముఖ్య వ్యక్తిగా ముఖ్యమంత్రిగా గౌరవం ఉంటుంది, కానీ ఆ గౌరవాన్ని ఆయన నిలబెట్టుకోవాలనేది మా బోటి వాళ్ళని చెబుతాం. లేదు లేదు నేను నాది ఇదే పందా అంటే మనం ఏం చేస్తాం? ఇప్పుడు ఆ 10 రోజులకి ఇప్పటికి కూడా పూర్తి స్థాయిలో వరద బాధితులకు సాయం అందలేదని వస్తుంది. అసలు అందలేదని నేను అంటల్లా, మెయిన్ రోడ్ల వరకు, లేకపోతే ఇప్పుడు కొంత వెళ్ళారు. వాలంటీర్లను వద్దన్నారు ఆ రోజుల్లో, ఇప్పుడు వాలంటీర్లు కూడా వాడుకోవాల్సి వచ్చింది. ఆ రేషన్ వాహనాలతో అసలు ఎందుకన్నాడు, ఇప్పుడు రేషన్ వాహనాలను జనం అడుగుతున్నారు, ఇంటింటికి పంచమని అడుగుతున్నారని ఆయన చెప్పాడు. సో ఇవన్నిటినీ కప్పిపుచ్చుకోవడం కోసం ఏదో ఒకటి ఆరోపణ చేయటం. నిమ్మల రామానాయుడు గారు ఏం చెప్పాడు, అది బోట్లకి ప్లాస్టిక్ వైర్ కట్టి ఆపారు అక్కడ, అందువల్ల అవి తెగి వచ్చినాయి అని చెప్పాడు. మీనేమో కుట్ర అంటాడు. ఆ యజమానులు ఎవరు తలశిల రఘురామ్కి బంధువులని, బంధువులు అన్ని పార్టీలోనే ఉంటారు. ఇప్పుడు మీ బంధువులు అన్ని పార్టీలో ఉండరా, నా బంధువులు అన్ని పార్టీలో ఉండరా? ఆ మాటకు వస్తే చంద్రబాబు గారి బంధువులు ఆయా పార్టీలో లేరా? ఉంటారు కదా. అవన్నీ ఆయన ఏమి అరే తెలియనట్టుగా మాట్లాడితే ఎట్లా? మరి లోకేష్ గారు ఇప్పుడు బంధువేమో బంధువుల దగ్గరికి వెళ్ళకూడదంట, లోకేష్ గారి దగ్గరికి వస్తే ఆయన పార్టీ వాడు కాదంట. లోకేష్ గారి పక్కన కూడా నిందితుడు షాద్రా ఆ ఫోటో కూడా ఉంది కదా. సో ఇవన్నీ ఆయన తను తప్పు చేస్తున్నానని తెలిసి కూడా ఎదుటివాడి మీద ఆ నెపం నెట్టి కుట్రనో ఇంకోటనో చెప్పి చేతులు దులుపుకుంటారు. ఆయనకి అడ్వాంటేజ్ ఏంటంటే ఈనాడు ఆంధ్రజ్యోతి అచ్చంగా అబద్ధాలు రాయటం, ఆయన ఏం చేస్తే దానికి భజన చేయటం కారణంగా నడుస్తూ ఉంది కొంతకాలం. ఇటువంటి మనం చూడాల్సింది. నేనైతే ఆ ఊరు వెళ్ళలేదు, కానీ వచ్చిన వీడియోలు, టీవీల్లో వచ్చిన వార్తలు ఇది చూస్తే మునిగినట్లే కనపడుతుంది. ఎందుకు ఆయన ఇల్లు అయితే మునిగింది కదా, అందుకే కదా ఆయన అక్కడి నుంచి కలెక్టరేట్కి వెళ్ళిపోయింది. ఆయన ఇల్లు రాజధానిలో ఉన్నట్టా లేనట్టా అది ముందు చెప్పమని. ఆయన ఇంటి పక్కనే ఉన్న మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమంలో ఎట్లా ఎంత పెద్ద ఎత్తున నీరు వచ్చిందో అందరూ చూశారు కదా. ఈయనకంటే మోటార్లు పెట్టి అన్నీ పెట్టి వచ్చిన వాటర్ని వచ్చినట్టు తోలితే కూడా కింద ఈ గ్రౌండ్ ఫ్లోర్ అంతా మునిగిందని కదా, అధికారులు వద్దంటేనే కదా కలెక్టరేట్కి మారింది. అది ఆయన అబద్ధాలు ఆడతారనేది జనరల్గా ఉన్న అందరికీ అభిప్రాయం. వాటిని పదే పదే కన్ఫర్మ్ చేస్తూ ఆయన వ్యాఖ్యానిస్తుంటారు. పోనీ అంతవరకు ఏదో డబాయించి ఏదో రియల్ ఎస్టేట్ పడిపోద్దనే బాధతోటి చెప్పాడంటే అదొక రకం. కానీ ఎదుటివాడి మీద ఆరోపణ చేయటం, పైగా పూడ్చిపెట్టాలి, శ్మశానం పూడ్చిపెట్టాలంటే ఏంటి దాని అర్థం? అంటే ఎవరో ఒకరిని హత్య చేయమని చెబుతున్నాడా? అంటే అప్పుడు శ్మశానం అయిపోయినా పర్వాలేదు, అమరావతిలో పూడ్చిపెడితే అది శ్మశానంగా ఉండదా? వాళ్ళు ఎవరో శ్మశానం అన్నారు, వాళ్ళని సంఘ బహిష్కరణ చేయాలి. సంఘ బహిష్కరణ చేయమని రాజ్యాంగంలోనూ చట్టాల్లోనూ ఎక్కడన్నా ఉందా వ్యతిరేక అభిప్రాయాలు చెప్తే? ఈయన పూడ్చిపెట్టమంటే ఎవరన్నా హత్యలు చేశాడు పూడ్చిపెట్టమనా? అంటే ఈయన అమరావతిని శ్మశానం చేయమని చెప్పినట్లు అయింది కదా. ఆయన ఆ మాట ఆ పాట అర్థం చేసుకోకుండా ఆయన చాలా పవిత్రమైన దాన్ని ఆయనే శ్మశానంగా చేయండి అన్నట్లుగా పూడ్చిపెట్టండి అంటే నాకైతే నచ్చల. ఆయనకి దాని అర్థం తెలియక మాట్లాడాడో, లేకపోతే ఆయనకు వచ్చిన అనేక తిట్లు తిడుతున్నాడు కదా ఈ మధ్య, అందులో భాగంగా కొత్త తిట్టాను ముందు తిట్టాడో కానీ అది అది కరెక్ట్ కాదు. అంత పెద్ద ఆయన ఆ రకంగా మాట్లాడటం, పరువు పోగొట్టుకోవటం. అమరావతిలో వస్తాయి, అక్కడ రాజధాని పెట్టొద్దని శివరామకృష్ణన్ కమిటీ చెబితే చెప్పింది అంటాడు. ఆ శివరామకృష్ణన్ కమిటీ రిపోర్ట్ ఏమో పక్కన పడేసి నారాయణ కమిటీని తీసుకొచ్చి వాళ్ళకి ఏది కావాలంటే అది చేసుకుని కింద మీద పడుతున్నారు. అక్కడ మరి 40-50 మీటర్ల లోతులోకి వెళ్ళి ఎందుకు ఫైల్ ఫౌండేషన్ వేయాల్సి వచ్చింది? దానికి ఏదో పెద్ద పేరు పెట్టి కనిపెట్టేశారు చంద్రబాబు గారిని ఆ రోజుల్లో ప్రచారం చేశారు కదా ఆ ఫౌండేషన్ మీద. ఇవన్నీ ఏంటంటే ఈ డ్రామాలు అంతులేని కథలాగా మారిపోతున్నాయి. అది ఆయన ఎలకాలం సాగుద్దంటే ఏమో, ఇటువంటి వాళ్ళకి సాగుద్దేమో తెలియదు కానీ బట్ సాగకూడదని మాత్రం నా అభిప్రాయం. అమరావతి నీళ్లు మునిగినాయా లేదనేది ఆయన మీడియా నెట్టబెట్టుకెళ్ళి చూపిస్తే తెలిసేది. ఆయన ఇల్లు ఇక్కడ ఉంటే, సచివాలయం ఆయన పక్కనే ఉంటే మరి వరద లేకపోతే ఎందుకు సచివాలయానికి వెళ్ళి కూర్చోలేదు? సచివాలయ ఉద్యోగస్తులందరూ ఎందుకు ముందుగానే ఆఫీసులు బాబు మేము వెళ్ళిపోతాం భయం వేస్తుంది, కరకట్టమైన నీళ్ళు వస్తాయి అంటున్నారని ఎందుకు వెళ్ళిపోయారు? హైకోర్టు మధ్యాహ్నం 2ంటికి ఎందుకు క్లోజ్ అయిపోయింది? ఇవన్నీ వాస్తవాలు. నీరు కొండ ప్రాంతం అంతా ఎందుకు మునిగింది? కొండవీటి వాగు ఇవన్నీ వచ్చినాయి కదా, వచ్చి మొత్తం అంతా జల ఎవరో కొందరు మీలాంటి మిత్రులు వీడియోలు కూడా తీశారు. అదే హైకోర్టుకి వెళ్ళే దారి అంటే ఎటు చూసినా ఆ పక్కన పైపులు కనపడుతున్నాయి, నీళ్లు కనపడుతున్నాయి. మరి అసలు ఏమి నీళ్ళు రాకపోతే, అసలు నిలబడకపోతే ఎటు ఎటు పోవాలి కదా. అక్కడ పరిస్థితి ఏంటంటే ఆ కొండవీటి వాగు కృష్ణలో కలవాలి. కృష్ణలో కలవటం కోసం ఈయన మళ్ళీ అది ఎదురు దానకుండా ఉండడం కోసం ఈయనే లిఫ్ట్ పెట్టాడు. ఆ అయినా కూడా వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు ఇంకా 2-3 వాగులు ఉన్నట్టున్నాయి. అవన్నీ వస్తుంటాయి సహజం. 3 పంటలు పండే భూమినేమో విధ్వంసం చేసి ఎదుటి వాళ్ళని ఒక అక్రమ నిర్మాణానికి గురిస్తే విధ్వంసాన్ని ప్రచారం చేస్తాడు. ఇప్పుడు ఆయన అక్రమ కట్టడంలోనే ఉంటాడు, అది ఆయన గొప్పతనం. ఇప్పుడు తెలుగుదేశంకి బలం బలహీనత మీడియానే. బలం ఏంటి? అబద్ధాలు ప్రచారం చేయడం. బలహీనత ఏమిటి? వాళ్ళు ఏ అబద్ధాలు ప్రచారం చేసినా ఆయన కూడా వాటిని నమ్మటం. ఆయన నమ్మి ఆయనే ఓహో మనం బల చెప్తున్నాడే అనుకుని జనాన్ని ఫూల్స్ చేస్తున్నామని అనుకుంటున్నారు. కానీ జనం ఎప్పుడు ఫూల్స్ అవుతారా అనేది నాకున్న సందేహం. అధికారం ఉంది కాబట్టి ఎవరికి వాళ్ళు మాట్లాడటానికి భయపడవచ్చు, కేసులు పెడతారని వేధిస్తారని ఒక భయం కూడా ఉండవచ్చు. కానీ నేను చెప్పేది ఏంటంటే చంద్రబాబు గారు ఈ వయసులో ఆయన తెలుసుకోవాలి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, అధికారంలో ఉన్నారు, వెలగలేరు వద్ద గేట్లు ఉన్నాయో లేవో తెలుసుకోవాలి. కానీ జగన్ గారినేమో అజ్ఞానం అది అని అన్నారు. ఇప్పుడు మరి ఎవరిది అజ్ఞానం అయింది? అది ఆయన ఎందుకు అనిపించుకోవటం? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న ఆయన, అందుట్లో సుదీర్ఘకాలం ఆయన అంత అదృష్టవంతుడైనటువంటి నేత ఇంకొకడు లేడని నేను అనేకసార్లు చెబుతూ ఉంటా. ఆయన ఎంత కాంట్రవర్షియల్ అయినా కూడా ఆయన అదృష్టం ఆ రకంగా తన్నుకొస్తూ ఉంటుంది. ఆయన మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి అయ్యారు. దాన్ని నిలబెట్టుకుని 10 మంది యొక్క ఆదరణ పొందవలసిన వ్యక్తి ఈ తరచూ అబద్ధాలు చెప్పడం, తన ఫెయిల్యూర్స్ని ఎదుటివాడి మీద రుద్దటం, 10 రోజులుగా వాటర్ అట్లాగే ఉండటం ఏంటి, దాన్ని మొత్తం డ్రైన్ అవుట్ చేయడానికి ఏం చేయాలనేది ఆలోచించకుండా ఆయన సిసోడియా గారు ఏం చెప్పారు? అవును మాకు తెలుసు వరద వస్తుందని, జనం మునుగుతారని కూడా తెలుసు అని చెప్తున్నాడు కదా, ఆల్మోస్ట్ అట్లాగే చెబుతున్నారు కదా. అయినా కూడా జనం వెళ్ళర్లే అని చెప్పి మేము హెచ్చరికలు జారీ ఎంత బాధ్యతారాహిత్యం అంటే ఆ ప్రభుత్వం ఎంత అధ్వానంగా పనిచేస్తోంది అని చెప్పడానికి ఇంతకంటే పెద్ద ఉదాహరణ అక్కర్లేదు. ముందు దాన్ని సరి చేసుకోకుండా ఈయన ఎదుటివాడు జగన్ గారి మీద వాళ్ళ మీద దాడి చేస్తే ఏం ఉపయోగం? జగన్ గారి మీద ఎదురు దాడి చేసి మొత్తం ఇష్యూ అంతటిని అతను ఆయన పేరు నెట్టేసి ఈ కథ నడపాలని ఆయన ప్రయత్నం. అది ఇప్పుడు ఈ 3 నెలలుగా ఎంత హింస చూసాం, విధ్వంసం చూసాం. బహుశా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇంత ఘోరమైనటువంటి పరిపాలన మనం ఎప్పుడు చూడాల. అట్లా అని చెప్పి ఇప్పుడు అసలు బాధితులకి ఏం వెళ్ళట్లేదని నేను అంటలే, వెళ్తాయి ఖచ్చితంగా. గవర్నమెంట్ అయిన తర్వాత ఎంతో కొంత వెళ్ళాలి కదా. అయితే అందరికీ వెళ్ళలేదు అనేది ప్రధానమైన విమర్శ. మొదటి 4 రోజులు అయితే అసలు దాదాపు మెజారిటీ పీపుల్కి అందలేదు, అది వాస్తవం. వాళ్ళంతా గగ్గోలు పెట్టి నానా శాపనార్థాలు పెట్టిన తర్వాత అప్పుడు వాలంటీర్లను వాడుకుని రేషన్ వాహనాలు వాడుకుని కొంత సర్వీస్ కొంత అందించారు. అయినప్పుడు కూడా ఇప్పుడు చందాలు ఇమ్మని అడుగుతాడు, విరాళాలు ఇమ్మని అడుగుతాడు. ఇది ఎక్కడ గొడవ? పెద్దానికి విరాళాలు అడిగే పరిస్థితి. అసలు నేను అధికారంలోకి వస్తే అసలు అప్పులు ఉండవు, మొత్తం సంపద సృష్టి చేస్తానని చెప్పిన పెద్ద మనిషి ఇప్పుడు ఏమో అప్పులు చేస్తాడు, ఇంకో పక్క ఏమో విరాళాలు ఇమ్మంటాడు, చందాలు ఇమ్మంటాడు. ఏందో ఆయన గవర్నమెంట్ ఆయన కథ అట్లా నడుస్తూ ఉంటుంది. సలహాదారులు నమ్ముకోవటమే కాదు, ఆయన ఓపెన్గా అందరికీ చెప్పేస్తారు ఫెయిర్గా. చంద్రబాబు గారి చుట్టూ ఎంతమంది ఉన్నారో మీకు తెలీదా? తెలుసా? కనుక్కోండి వెళ్ళి. కాంగ్రెస్ పనిచేసిన వాళ్ళు, బీజేపీ పనిచేసిన వాళ్ళు, ఇంకా ఆయన సొంతంగా పెట్టుకున్న వాళ్ళు బోల్డ్ మంది, దాదాపు ఓ 25-30 మంది అన్నా ఉండొచ్చు, లేదు కనీసం 15 మంది హార్డ్ కోర్ టీము సలహాదారులుగా ఆయన చుట్టూ ఉన్నారని నాకున్న సమాచారం అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. కాకపోతే వాళ్ళందరినీ బ్యాక్గ్రౌండ్లో పెడతారు, ఆయన ఓపెన్గా చెప్పరు, అది ఆయన గొప్పతనం. తర్వాత ఎన్ని యూట్యూబ్ ఛానల్ నడిపేది మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఏది ఎన్టీఆర్ ట్రస్ట్లో కానీ ఇతరత్రా కానీ. అలాగే నాకున్న ఒక అవగాహన ప్రకారం కొన్ని వేల మందిని ప్రయోగించి మొత్తం అబద్ధాలు ప్రచారం చేయించారు. అంతేకాకుండా కొన్ని వేల ఆర్టికల్స్ని అబద్ధపు ఆర్టికల్స్ అనండి, హైప్ క్రియేట్ చేయడానికి అనండి, వీటన్నింటినీ గూగుల్ వీటిల్లో సెర్చ్లో ఈజీగా వచ్చేటట్టుగా కొడితే వచ్చేటట్టుగా ఇలాంటి టెక్నిక్స్ అన్నీ జగన్ గారు చేయట్లే. ఆయన అప్పుడు ఫేర్గానే ఉన్నాడు, ఇప్పుడు ఫేర్గా ఉన్నాడు. ఫేర్గా ఉన్నందువల్ల ఒకసారి గెలిచాడు, ఇంకోసారి ఒకసారి ఓడిపోయాడు, మళ్ళీ ఒకసారి గెలిచాడు, మళ్ళీ ఒకసారి ఓడిపోయాడు. So fairness always doesn't help అనేది ఇప్పుడు రుజువు అవుతుంది. అట్లాగే ఫెయిర్గా లేకపోయినా అన్నిసార్లు హెల్ప్ అవుద్దని మనం చెప్పలేము. చంద్రబాబు గారు కూడా 3 సార్లు ఓడిపోయాడు కదా. సో ఆ సందర్భాన్ని బట్టి పరిస్థితిని బట్టి మారుతూ ఉంటాయి. పైగా కిందటిసారి ఎలక్షన్లో ఈవీఎంల ఎఫెక్ట్ ఎక్కువగా ఉందనేది ఎక్కువ మంది భావన. దానికి కారణం ఏంటి?
ఈవీఎంల గురించి ఈవీఎం వీవీప్యాట్ స్లిప్పుల్ని కంపేర్ చేయమంటే ఆ అధికారులు ఒప్పుకోకుండా వాటిని కాల్ చేసామని చెబుతున్నారు. ఎందుకు కాల్చాలి 10 రోజుల్లోనే? అది అనుమానాస్పదంగా ఉంది. ఇక్కడ ఒంగోలు కానీ విజయనగరం కేసు కానీ చూడటం దురదృష్టవశాత్తు కోర్టు కూడా ఈ సింపుల్ కేసులో తీర్పు ఇవ్వటం ఇంకా ఇంతవరకు ఇచ్చినట్లేదు, ఇవ్వలేదు. మరి అది కూడా ఏమిటో అర్థం కాని పరిస్థితి. సో ఈ పరిణామాలను చూస్తే ఖచ్చితంగా ఈవీఎంల మా ఏదో జరిగిందేమో అనేటువంటి
దీని మీద జగన్ గారు ఎందుకు సార్ అసలు దీని మీద స్పందించట్లేదు? దీని మీద పార్టీ పరంగా ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
అంటే ఆయన ఆయన ఏంటంటే ఆయన ఆయన అవగాహన ఏమో ఆయన మొదటే స్పందించాడు. యాక్చువల్గా మోసాలు జరిగినాయి కానీ అది ఆధారాలు కనిపించాలని అన్నాడు. ఇంకా ఆధారాలు పూర్తి స్థాయిలో దొరకాలి కదా, దొరకకుండా చేస్తే మళ్ళీ ఎదురుదాడి చేస్తారు కదా. మామూలుగా అసలు ఈ కుట్రలు పాటు ఏమి చేయకుండా ఆయన పైన ఆయన చేసుకుపోతుంటేనే కుట్ర, అక్కడ పడవలు తగిలితే కుట్ర అంటాడు. ఆయన ఫెయిల్యూర్. అక్కడ 40 కిలోమీటర్లు 50 కిలోమీటర్ల నుంచి పడవలు వస్తుంటే పట్టుకోవాల్సిన గవర్నమెంట్ పట్టుకోకపోగా ఇప్పుడు ఎదుటి వాళ్ళ మీద కుట్ర అంటే గవర్నమెంట్ ఫెయిల్యూరే కదా. దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఏంటంటే ఆయన జగన్ గారు అట్లేమి చేయరు కదా, కామ్గా తన పని తను చేసుకుపోతుంటాడు, తను చెప్పదలసింది ఏదో ఫెయిర్గా చెబుతుంటాడు. అట్లాగే ఇప్పుడు సలహాదారుల విషయం కూడా ఆయన ఓపెన్గానే చెప్పేశాడు. సలహాదారులు ఎవరు, ఒక్కళ్ళకే కానీ ఒక్కళ్ళే ఏదో నిర్మాణ సలహాదారుని ఏదో పెట్టినట్టున్నారు కదా, మిగతా వాళ్ళంతా మామూలు పార్టీ వాళ్ళే. ఇప్పుడు గతంలో కూడా అతను ఎవరు ప్రశాంత్ కిషోర్ ఒకప్పుడు పనిచేశాడు కదా. ఇప్పుడు రాజకీయ పార్టీలన్నీ కూడా ఇలాంటి వ్యవస్థలను ఏర్పాటు చేసుకోండి. ఇప్పుడు చంద్రబాబు గారు ఎంత పెద్ద వ్యవస్థ ఏర్పాటు చేసింది మనం మాట్లాడుకున్నాం కదా. సో ఈయన ఏర్పాటు చేసింది ఒక వ్యక్తిని పెట్టుకున్నాడు. సో ఆ వ్యక్తి పార్టీకి నిర్మాణానికి సంబంధించి సలహాలు ఇస్తారేమో, అది ఎట్లా జరుగుద్ది ఏంటో నాకు పూర్తి వివరాలు తెలియదు, వాళ్ళ అవగాహన ఏమిటో నాకు తెలియదు. కానీ బట్ అదే దాంట్లో పెద్ద తప్పు ఉందని మనం అనుకోక్కర్లేదు. ఎందుకంటే దాదాపు అన్ని పార్టీలు సలహాదారుల్ని రకరకాల వ్యవస్థలను ఏర్పాటు చేసుకుని పనిచేస్తున్నాయి. ప్రస్తుతం ఈ టెక్నాలజీ ఇవన్నీ మారిన నేపథ్యంలో ఇవి కూడా అవసరం అవుతుంది.
ఇదంతా జరిగింది.
అంటే యాక్చువల్గా ఆవిడికి సమాచారం లేదు, సబ్జెక్ట్ మీద అవగాహన ఉన్నట్టు లేదు. ఇతర రోజుల్లో ఏదైనా కాగితాలు ఎవరైనా రాసిస్తే ఉపన్యాసం చెప్పేవాళ్ళు, కానీ ఇప్పుడు ఆ రాసిచ్చేవాళ్ళు కూడా సరిగా ఉన్నట్లేరు. ఆవిడ గోల ఆవిడది అన్నట్టుగా ఉంది. ఆవిడ కాకపోతే చంద్రబాబు గారికి మొన్న ఎవరో సరదాగా కామెంట్ చేశారు, పవన్ కళ్యాణ్ గారి దత్తపుత్రుడు అనుకుంటే ఈవిడ దత్తపుత్రికగా మారినట్లుందని కొందరు వ్యాఖ్యానించారు. నేను దాని మీద ఏం కామెంట్ చేయను, కానీ అట్లాంటి వ్యాఖ్యలకి ఆవిడ అవకాశం ఇవ్వకుండా తన పార్టీ తరఫున పనిచేయాలి కానీ తెలుగుదేశం కోసం ఆవిడ పనిచేయటం ఏంటో నాకేమీ అర్థం కాదు. ముందు గవర్నమెంట్ని విమర్శించి ఆ తర్వాత ప్రతిపక్షంగా ఏదైనా ఉంటే ఒక మాట అను, అభ్యంతరం లేదు. వాళ్ళు ప్రతిపక్షమే టార్గెట్గా మాట్లాడుతున్నారనేది ఆవిడ మీద ఉన్నటువంటి విమర్శ. ఎంత అన్న మీద కోపం ఉన్నా కూడా ఈ రకంగా మాట్లాడడం వల్ల ఆవిడకే ప్రతిష్ట భంగం అవుతుందన్న సంగతి ఆవిడ అర్థం చేసుకుంది. ఏపీలో హైడ్రానా?
అలాంటి వ్యవస్థలు వచ్చి బుడమేరు ఆక్రమించుకున్నారు, వందల కోట్లు స్వాహా చేసుకున్నారు అనేసి మాట్లాడారు సార్.
అవును కరెక్టే, ఎక్కడ ఆక్రమణలు ఉన్నా సరే తీసేయాలి, కాదని ఎవరు అనం. కానీ ఇప్పుడు ఏపీలో, తెలంగాణలో ఏం జరుగుతుంది? అనుమతులు ఇచ్చి లేఅవుట్లు ఉన్నటువంటి చోట్ల కూడా తీసేసి విమర్శలకు గురవుతోంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఆ చెరువో కాలువో నదికో ఎక్కడ అడ్డంగా ఉంటే అక్కడ ఆ అడ్డాన్ని తొలగించడం కాకుండా తమాషాగా ఆ అడ్డంగా ఉన్నట్లో నివాసం ఉంటేనేమో చేయరంట, నివాసం లేకపోతేనేమో చేస్తారంట. ఇదేం కొత్త రూల్ పెట్టారు, నిన్ననే ప్రకటించారు రంగనాథ్ గారు ఎవరు.
నిన్ననే ప్రకటించారు మొన్న.
ఇది దీనివల్ల ఏం ఉపయోగం ఉంటుందో తెలియదు. సో ఇదంతా ఒక ప్రహసనంగా మార్చారు.
తగ్గినట్టే కదా సార్, వెనక్కి తగ్గినట్టే కదా.
వాళ్ళకి ఎవరు ఒక చోట 11 విల్లాల్లో ఖాళీగా ఉన్నాయని కూల్చారంటే, 8 చోట్ల ఆ పక్కనే 8 ఇళ్ళలో జనం ఉన్నారని కూల్చలేదంట. మరి ఈ 11 మంది చేసిన నేరం ఏంటి? ఆ 8 ఉన్నప్పుడు ఇది హేతుబద్ధంగా కనపట్ల. యాక్చువల్గా ఇప్పుడు నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ కూల్చడం కూడా నాకైతే అభ్యంతరంగానే అనిపిస్తుంది. పద్ధతి పాడు లేకుండా కోర్టులో ఉందని చెప్తున్నా కూడా ఆయన కూల్చడం ఏంటంటే కేవలం అధికారం అనేటువంటి అహంకారంతో కూల్చినట్టుంది తప్ప, ఇప్పుడు ఆ చెరువు వల్ల ఆ చుట్టుపక్కల జనానికి ఏమైనా ఇబ్బంది వచ్చిందా, ఆ చెరువు మీద ఈయన కట్టాడు అనుకుందాం, అంతవరకు తీసేస్తే అది వేరే విషయం, తీయొద్దని మనం అనం యాక్చువల్గా. కానీ తీయటానికి ముందు వాస్తవ పరిస్థితి ఏమిటి, దానివల్ల ఎంత నష్టం జరుగుతుంది, దానివల్ల సమాజానికి నష్టం జరుగుతుందా లేదా, ఇవన్నీ కూడా చూడాలి. చూసిన తర్వాత ఆయనకి ఏదన్నా ఇప్పుడు మరి ఇదివరకు ఎల్ఆర్ఎస్లు బీఆర్ఎస్లు అని వీళ్ళే తీసుకొచ్చారు కదా గవర్నమెంట్లే. ఎల్ఆర్ఎస్ అంటే ఏంటి? ఇటాటీను మన అనాథరైజ్డ్ లేఅవుట్లోవి చాలామంది కొన్నారు. నాకు కూడా తెలియక ఒకటి కొన్నాను. ఎల్ఆర్ఎస్ పెడితే నేను కూడా రెగ్యులరైజ్ చేయించుకున్నాను. అట్లా ఎల్ఆర్ఎస్ రూపంలో వేల కోట్లు వసూలు చేస్తారు. ఇప్పుడు ఎల్ఆర్ఎస్ వచ్చిన తర్వాత తెర అయితే ఇప్పుడు అదంతా మునిగిపోతానే ఉంటుంది అప్పుడప్పుడు. మరి మునిగిపోయినంత నేను అమ్మేసుకున్నాను కదా, ఇదే విషయం. మరి అది ఇప్పుడు అక్కడ ఉన్న ఇళ్ళని కూల్చేస్తారా
ఒకప్పుడు రేవంత్ రెడ్డి అన్నాడు సార్,
దర్గాలో? కాబట్టి ఇక్కడే ఇది పెద్ద కాంట్రవర్షియల్ సబ్జెక్ట్ అవుతోంది. ఇప్పుడు ఉదాహరణకి రేవంత్ రెడ్డి గారి తమ్ముడు ఇల్లుకి నోటీస్ ఇచ్చారు మొదట, అబ్బో సంచలనం, ఆ చుట్టుపక్కల 200-300 బిల్డింగ్లు కూలుస్తూ ఉన్నారు. నిజంగా కూలుస్తారా ఏదో అవన్నీ అయ్యేవి కాదని మా బొట్టి వాళ్ళం అనుకున్నాం. కరెక్ట్గా అదే జరిగింది.
కరెక్ట్గా అదే.
ఎందుకు జరిగిందంటే ఇప్పుడు సపోజ్ మరి ఇప్పుడు వరకు కూల్చడం, ఇప్పుడు కూల్చిన వాటిలో పేదల ఇల్లు కూడా ఇష్టం వచ్చినట్టు కూల్చేశారు.
ఇప్పటి వరకు కూల్చినాయి సార్, ఇప్పటి వరకు కూల్చినాయి సార్. అవును, మణికొండలో చూసాను, టైం ఇవ్వకుండా కూల్చేశారు. సామాన్లు తీసుకునే టైం కూడా ఇవ్వకుండా.
ఇవ్వకుండా తప్పు కదా అట్లా. ఇప్పుడు కరెక్టే, మళ్ళీ వీళ్ళే కదా, ఈ రాజకీయ నాయకులే కదా అక్కడ కాలువగట్లమ్మట ఏర్లమ్మట స్థలాలు ఇచ్చి పట్టాలు ఇచ్చి అన్నీ చేసేది. ముందు ఫస్ట్ నా అభిప్రాయం అయితే లేఅవుట్ ఉండి కార్పొరేషన్ పర్మిషన్ ఉండి అట్లాగే కరెంటు, ఇరిగే వాటరు ఇవన్నీ కనెక్షన్, డ్రైనేజ్ కనెక్షన్స్ అన్నీ ఉన్న వాటికి కనుక కూలిస్తే వాటికి ప్రభుత్వమే నష్టపరిహారం చెల్లించాలన్నది నా అభిప్రాయం. చెల్లించి నువ్వేమన్నా చేసుకో. వాడు బ్యాంకుల్లో లోన్ తీసుకుని మధ్యతరగతి వాళ్ళందరూ ఏమైపోవాలి? వాడు బ్యాంకుల వాళ్ళకి లోన్లు ఎవరు కట్టాలి? అధిక వాళ్ళు తీసుకున్న బ్యాంకుల వాళ్ళ లోన్లు ఎందుకు ఇస్తారు? ఆథరైజ్డ్ లేఅవుట్లు అయితేనే కదా ఇచ్చేది. అనాథరైజ్డ్ లేఅవుట్ అయితే ఎక్కడ అనాథరైజ్డ్ లేఅవుట్ అయినా కొట్టండి. నివాసం ఉంటే వదిలేస్తాము, నివాసం లేకపోతే కూల్చేస్తామంటే ఎట్లా? నిజంగా దానివల్ల నష్టం జరుగుతూ ఉంటే తప్పకుండా చర్య తీసుకోవాలి. ఆ చెరువుకు వచ్చే మార్గంలో ఉన్నాయి ఉంటే తీసేయి అయ్యా, చెప్పు వాళ్ళకి, ఏదన్నా వాళ్ళు పేదవాళ్ళు లేకపోతే మళ్ళీ కోలుకోలేని మధ్యతరగతి వాళ్ళు అయితే వాళ్ళకి చెప్పి వాళ్ళకి మా ఆల్టర్నేటివ్ ఏదైనా చూపించి చేయండి. అది మానవత్వంతో చేయాల్సిన పని. కానీ ఇష్టం వచ్చినట్టు కూల్చడం, నువ్వు వరద వచ్చినప్పుడు మొదట భలే కూల్చారే అనుకుంటాం, పెద్ద సెలబ్రిటీ ఇది కూల్చం. కానీ ఇప్పుడు తర్వాత వీళ్ళందరికీ కూల్చేసరికి అర్థమవుతా ఉంది. మరి అయ్యప్ప సొసైటీ మోస్ట్లీ అంతా అనాథరైజ్, దాంట్లో రాజకీయ నాయకులు కూడా ఉన్నారు, ఈయన ప్రభుత్వంలో పనిచేసే కొందరు సలహాదారులు కూడా ఉన్నారు. మరి వాళ్ళందరూ ఎట్లా కొన్నారు? ముందు వాళ్ళ ఇల్లు కూల్చమనండి వెళ్ళి. అప్పుడు చెప్పారు కదా, అప్పుడు నమస్తే తెలంగాణలో వచ్చింది ఎవరెవరు వివేక్ గారి ఇల్లు అని. వివేక్ అంటే ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యే, వాళ్ళందరూ ఇల్లు ఉన్నాయి, ఫామ్ హౌస్లు ఉన్నాయి, అవన్నీ కూల్చండి అన్నారు.
కన్నా మహేందర్ రెడ్డి,
మరి కూల్చలేదే.
పొంగులేటి.
నేను అనేది పద్ధతి అసలు ముందు అటువంటి వాటిని రానివ్వకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వానికి. అక్కడ విఫలమయ్యి ఆ తర్వాత కొన్ని దశాబ్దాల తర్వాత ఇప్పుడు కూలుస్తామంటే అది ఎట్లా? అది మరి లేదు. ఇప్పుడు అన్ని లోన్లు తీసుకుని అన్ని అనుమతులు తీసుకుని వాళ్ళని కూలుస్తామంటే వాళ్ళ బతికేం కావాలా? బతుకుల్ని బాగు చేసే ప్రభుత్వాలు ఉండాలి తప్ప బతుకుల్ని కూల్చే ప్రభుత్వాలు ఉండకూడదు కదా. ప్రభుత్వాలు అట్లా కూల్చకూడదు కదా అనేది నా అభిప్రాయం. అట్లా అని చెప్పి మా ఓటు ఇప్పుడు మూసి రివర్ ఫ్రంట్ ఏదో ఆధునీకరణ అన్నారు, మొత్తం వాళ్ళందరినీ కూల్చేస్తారా? చేయమనండి, అట్లయితే చేస్తారా? నేను అనుకోవటం ఆ చేసేంత పరిస్థితి ఉంటుందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే దుర్గం చెరువు దగ్గరే కూల్చలేని వాళ్ళు అక్కడ కూలుస్తారా? ఎక్కడెక్కడో దూరంగా వెళ్ళేదో చేస్తున్నారు. మీరు చూడండి, మొదట ఉన్నంత సీరియస్నెస్ ఇప్పుడు లేదు, ఎక్కడెక్కడో వెళ్తున్నారు. హైదరాబాదు లోపల ఎన్ని లేవు అక్రమ నిర్మాణాలు? అనాథరైజ్డ్ లేఅవుట్స్ ఎన్ని లేవు? అనాథరైజ్డ్గా కట్టిన బిల్డింగ్లు ఎన్ని లేవు? ఎవరో ఒక ఆయన చెప్పాడు 30% బిల్డింగ్లు ఉన్నాయట. రేవంత్ రెడ్డి గారికి మంచి పేరు రావాలంటే సిన్సియర్గా ఒక చిత్తశుద్ధితోటి చేయాలి ఇటువంటి విషయాలు. అంతేగాని తోసిందే లేచిందే లేడీ ప్రయాణం అన్నట్టు చేయటం వల్ల ఆయనకి నష్టం జరుగుతుంది. నేను సరదాగా నా కామెంట్లో ఒకసారి చెప్పాను, భూ సంస్కరణలు తీసుకొచ్చి హడావుడిగా పివి నరసింహరావు పదవి పోగొట్టుకున్నాడు. మద్య నిషేధం అమలు చేసి ఎన్టీఆర్ పదవి పోగొట్టుకున్నాడు.
ఎన్టీఆర్.
చంద్రబాబు వెనకాల మద్యం తయారీదారులందరూ వెనక చేరారన్నది కూడా ఒక భావన ఉంది. అట్లాగే ఇతను తెలివిగా ఇతను అయితే ఇప్పటి వరకు ఆయనకి కాంగ్రెస్లో ఎదురులేనట్లుగానే ఉంది. కానీ కాంగ్రెస్లో ఎప్పుడైనా జరగచ్చు, గ్రూపులు సడన్గా ఇదవ్వచ్చు. కాబట్టి వాటిని కూడా ఆయన దృష్టిలో ఉంచుకుని జాగ్రత్తగా ముందుకెళ్తే మంచిది. అంతే తప్ప కనపడిన ఇళ్ళల్లో కూలుస్తాము, మాకు అడ్డం వచ్చిన ఇళ్ళల్లో కూలుస్తాము, కొన్ని ఇళ్ళు ఆపుతాము అంటే అది అంత కరెక్ట్ కాకపోవచ్చేమో అని అభిప్రాయం. ఇక ఏపీకి వెళ్తే ఎవరిని కూల్చాలి? ఫస్ట్ సీఎంని కూల్చాలి. చంద్రబాబు గారు ఉంటున్న కరకట్ట అక్రమ నివాసం అని ఆయనకి తెలుసు కదా, కిందటిసారి నోటీస్ ఇస్తే గోల గోల చేశాడు కదా. మరి ఆయన ఆశ్రమం అక్రమమే కదా, అక్కడ 40-50 బిల్డింగ్లు ఉన్నాయి కదా కరకట్ట అమ్మంటే, అట్లా పెట్టొచ్చా? ముందు దాని సంగతి చెప్పి ఇంకెవరి దగ్గరికైనా వెళ్ళమనండి. బుడమేరులో అసలు ఆక్రమణలు ఎప్పుడు జరిగినాయి? 25-30 ఏళ్ళుగా జరిగినాయి అంట. అవన్నీ ఇప్పుడు జగన్ వచ్చామని వేయించాడు అక్కడ కాదు కదా. ఇంక ఇన్ఫ్యాక్ట్ కొన్నిసార్లు రాజశేఖర రెడ్డి ఇంకా కాలువ గట్ల మీద ఈయన టైంలో కూడా కొన్ని జరిగినాయి, కొన్ని ఖాళీ చేయించడం, వేరే చోట ఇవ్వటం. అట్లాగే రాజశేఖర రెడ్డి అప్పుడు కూడా కొత్త మొత్తం క్లీన్ చేయించి ఎక్కడ వేరే చోట ఎక్కడో రాణిగారి తోటనో లేకపోతే ఇంకా ఎక్కడెక్కడో ఇచ్చారు భూములు, స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించి ఇచ్చారు. అట్లా పేదలకి ఆల్టర్నేటివ్ చూపించడం అవసరం. చెరువుల దగ్గర ఉన్నా, కాలువ గట్ల మీద ఉన్నా, రోడ్డు పక్కన ఉన్నా కూడా అయినా కూడా ఎవరన్నా వేస్తుంటే అప్పుడు నువ్వు అసలు ముందు వేసేటప్పుడే అడ్డుకోవాలి. వేసేటప్పుడేమో పార్టీల వాళ్ళు కొన్ని జెండాలు పట్టుకొచ్చి నిలబడతారు, అడ్డం పడతారా పేదలకని. అప్పుడు గవర్నమెంట్ ఏమో ఎలవ్ చేస్తుంది, మళ్ళీ తర్వాత ఇంకొక గవర్నమెంట్ వచ్చేమో తీసేస్తుంది. తీసేస్తే వాళ్ళు ఊరుకుంటారా? ఇదొక వైరుధ్యంగా మారింది. ఎవరు తప్పు అంటే ఇరువైపులా తప్పు ఉంటుంది, కానీ ప్రభుత్వాలకు బాధ్యత ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చేయాలనేది నా అభిప్రాయం.
సార్, జగన్ గారు పార్టీ నిర్మాణం కోసం ఇప్పుడు ఎలాంటివి తీసుకోవాలి? ఎందుకంటే కొంతమంది ఎంపీలు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మొన్న ఇద్దరు ఎంపీలు రాజీనామా చేశారు. ఇలా పార్టీ నేతలు ఒక్కొక్కరుగా చేసేస్తున్నారు. ఇలాంటి టైం
అంటే అట్లా కాదు, ఏ రాజకీయ పార్టీకైనా ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అదేం పెద్ద విశేషం కాదు. ఇప్పుడు ఏమైందంటే, ఇప్పుడే కాదు, ఉదాహరణకి 1978లో ఎలక్షన్ తీసుకోండి. అప్పుడు 60 మంది జనతా పార్టీ, 30 మంది కాంగ్రెస్ కాంగ్రెస్ ఐకి 180 సీట్లు వచ్చి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ తర్వాత మొత్తం జనతా పార్టీకి సంబంధించిన దాదాపు 55 మంది కాంగ్రెస్ ఐలో చేరిపోయారు. కాంగ్రెస్ ఆరుకు సంబంధించిన 30 మంది దాదాపు ఒకళ్ళు ఏమన్నా ఆగారేమో కానీ బట్ మొత్తం చేరిపోయారు. సో దాంతో 270కి వెళ్ళింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ఐ బలం. మరి అప్పుడు ఫిరాయింపులు ఉన్నాయి. అయితే అప్పుడు చట్టం లేదు. ఆ తర్వాత చట్టం వచ్చిన తర్వాత కూడా ఇవి జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు అధికారంలో లేనప్పుడు ఎందుకు ఎన్టీ రామారావు గారి పక్కన రఘుమారెడ్డి గారు అని కూర్చునేవారు, ఆయన వెళ్ళిపోయాడు ఎలక్షన్ ముందు, 94 ఎలక్షన్ ముందు ఓడిపోయాడు, అది వేరే విషయం. అట్లాగే చంద్రబాబు గారి అత్యంత సన్నిహితులు అన్నవాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఎందుకు ఆయన సోదరుడు, ఆయన బామ్మరిది హరికృష్ణ వెళ్ళి సొంతంగా పార్టీ పెట్టుకోవాలి కొంతకాలం పాటు. జరుగుతూ ఉంటాయి రాజకీయాల్లో. ఎంపీలో ఇప్పుడు ఇవన్నీ ప్రత్యేకించి కాంగ్రెస్లో జరుగుతాయి, బీజేపీలో జరుగుతాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అట్లా కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా, అధికారంలో ఉన్నప్పుడు కూడా కొన్ని జరుగుతూ ఉంటాయి. అయితే ఈ ప్రత్యేకించి ప్రాంతీయ పార్టీలు నాయకత్వం ఆధారంగా నడిచేటువంటి పార్టీలుగా ఉంటాయి. సరే, వాళ్ళు క్యాడర్ని బిల్డప్ చేసుకుని నిలబడగలిగినంతకాలం నిలబడతారు. కానీ నాయకుడు మీద ఆధారపడినప్పుడు కొంతమంది ఇతర నాయకులు అంత బలం ఉన్నా లేకపోయినా ఈ పార్టీలు అనేవి ఈ నాయకుల మీద ఆధారపడే నడుస్తాయి. సో అందువల్ల ఒకరిద్దరు పార్టీ నాయకులు వెళ్ళినందువల్ల కొత్తగా వచ్చే నష్టమే లేదు. కొంత నష్టం ఉన్నా వీళ్ళు జనంలోకి వెళ్ళి పూడ్చుకోవాలి. సో అది తెలుగుదేశానికైనా వర్తిస్తుంది, వైసీపీకైనా వర్తిస్తుంది. ఇప్పుడు మనం జగన్ గారు ఒక్కడే కదా స్టార్ట్ అయింది, వాళ్ళ మదర్ని కూడా రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేయించి ఇద్దరు గెలిచి అట్లా ఇద్దరితో స్టార్ట్ అయింది. తర్వాత ఒక 18 మంది రాజీనామా చేసి ఈయన వెనకాల వచ్చారు. ఆ తర్వాత మరో ఒక 20 మంది వచ్చారు. ఆ తర్వాత 63, 67 మంది గెలిచారు ఇది 2014లో. కానీ వాళ్ళలో 23 మందిని చంద్రబాబు గారు కొనేసుకున్నారు కదా. అయినా కూడా ఈయన తగ్గలేదు కదా, 23 మంది వెళ్ళిపోయారు. మీరు ఇద్దరు ఎంపీలు వెళ్ళిపోతే అమ్మో అంటున్నారు. సో 23 మంది వెళ్ళిపోయినా ఆయన ఏం చెల్లించకుండా జనంలోకి వెళ్ళాడు, గెలిచాడు. సో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేలు తక్కువ ఉన్నారు, ఎమ్మెల్సీలు లాగుతున్నారు వాళ్ళు. ఒకళ్ళిద్దరు ఇప్పుడు ముగ్గురు నలుగురు లాగినట్టున్నారు కదా, అట్లాగే ఎంపీలు కూడా ఒకళ్ళిద్దరిని ఇద్దరిని లాగారు. సో అందులో మోపిదేవి రమణ గారు వెళ్ళటం అది అంత పద్ధతిగా అనిపించలేదు.
ఫస్ట్ నుంచి ఉన్నారు
ఎందుకంటే ఆయనతో పాటు ఉన్నాడు, జగన్ గారి కేసుల్లో ఆయన కూడా ఉన్నాడు. మరి ఆ కేసులో ఉన్న వాళ్ళందరినీ తిట్టేవాడు కదా చంద్రబాబు గారు, ఇప్పుడు ఆయనే చేర్చుకుంటున్నాడు. సో ఇది ఇప్పుడు అంతేకాదు, ఎలక్షన్ ముందు గుమ్మనూరు జయరాం, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అట్లాగే ఇంకా కొంతమంది మీద ఎన్ని తిట్టారు ఈయన, వాళ్ళందరినీ మళ్ళీ చేర్చుకుంది, టికెట్లు కూడా ఇచ్చాడు.
వేమిరెడ్డి ప్రభాకర్
మాగుంట శ్రీనివాసరెడ్డి ఇట్లా చాలామంది, అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఇవన్నీ.
లిక్కర్ కేసు అని బాగా పెద్ద హెడ్డింగ్లు పెట్టి మరి
ఈనాడు వాళ్ళేమో అచ్చంగా మాగుంట శ్రీనివాసరెడ్డిని విపరీతంగా వ్యతిరేకంగా రాశారు. ఆయన టీడీపీలో చేరంగానే మొత్తం అయిపోయింది. ప్రైమ్ మినిస్టర్ గారు కూడా ఢిల్లీ లిక్కర్ స్కామ్లు మిగతా వాళ్ళందరినీ జైల్లో ఉన్నారు, ఈయన ప్రైమ్ మినిస్టర్ గారి పక్కన కూర్చున్నాడు. ఏం చేస్తాం, వ్యవస్థ అట్లా ఉంది. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈ చంద్రబాబు గారు ఇచ్చిన సూపర్ 6 అన్నీ అమలు అయ్యాయా లేదా, వీటి మీద ఆధారపడి మరి వచ్చే ఎలక్షన్ నడిచే అవకాశం ఉంటుంది తప్ప జగన్ గారు ఏమంటే ఎవరున్నారు ఎవరు లేరు అనేది తర్వాత పార్ట్. జగన్ ఇచ్చేటువంటి హామీలు ఆయన ఇప్పుడు చాలామంది ఇప్పుడు వరదలప్పుడు ఏమనుకుంటున్నారు, ఆయన బాగా చేశాడు ఈస్ట్ గోదావరిలో కానీ కృష్ణా కరకట్ట అదే నది వెంట ఆ పెద్ద వాల్ కట్టి కృష్ణాలంకలోని కొన్ని లక్షల మందిని సేవ్ చేశాడు అనుకుంటున్నారు లేదా? సో ఎప్పుడైనా అది డిపెండ్స్. చంద్రబాబు గారు కూడా ఒంటరి, ఆయన పార్టీ నడుపుతున్నాడు కదా, సో ఓడిపోయాడు కదా, ఆయన ఓడిపోయినప్పుడు కొందరు వెళ్ళిపోయారు కదా, మళ్ళీ గెలిచారు కదా. ఇవన్నీ ఏమి జరుగుతూ ఉంటాయి కాబట్టి పెద్ద సీరియస్గా తీసుకోక్కర్లేదు. ఈ నాయకుడు స్ట్రాంగ్గా ఉండి ఒక విధానపరంగా జనాన్ని అట్రాక్ట్ చేయగలిగితే ఆటోమేటిక్గా నాయకులు కూడా లైన్లో ఉంటారు.